కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం అన్యాయమని భారత్ ఎమ్మెల్యే కవిత అన్నారు తెలంగాణ ప్రత్యేక పండుగ ఆయన బతుకమ్మను తొలగించి హస్తం పార్టీ గుర్తును పెట్టడం దురదృష్టకరమని విమర్శించారు ప్రభుత్వ వైఖరికి నిరసనగా తెలంగాణ భవన్లోని తెలంగాణ తల్లి విగ్రహానికి కార్యకర్తలతో కలిసి కవిత పాలభిషేకం పంచామృత అభిషేకం నిర్వహించారు ఉద్యమ కాలంలో పెద్దలు నిర్ణయించిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం బతుకమ్మను విగ్రహంలో ఎందుకు చేర్చలేదు తొమ్మిది మంది కళాకారులను సన్మానిస్తామన్నారు ఆ జాబితాలో మహిళలు ఎక్కడ స్ఫూర్తి నింపే తెలంగాణ తల్లి విగ్రహం కాదని కాంగ్రెస్ తల్లిని పెట్టుకున్నారు ఉద్యమ కాలం నాటి ప్రతికరణను అవమానించే యత్నం చేస్తున్నారు సచివాలయంలో పెట్టిన కాంగ్రెస్ తల్లిని తిరస్కరిస్తున్నామని కవిత అన్నారు

কংগ্রেস কংগ্রেস তেল కాపాడుకుందాం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల సిక్కు సిక్కు తెలంగాణ తల్లిని కాంగ్రెస్ తల్లి వద్దురా కాంగ్రెస్ తల్లి వద్దురా సిక్కు సిక్కు తెలంగాణ తల్లిని మార్చడం కాపాడుకుందాం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల